జగన్మోహన్ రెడ్డి హయాంలోనే కల్తీ లిక్కరు, ఆ కల్తీ లిక్కరు బెల్ట్ షాపుల ద్వారా అమ్మించేశారు. ఈ అంశాన్ని అయితే ఇప్పుడు తెర మీద తీసుకొస్తున్నారు. వైసీపీ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా విచ్చలవిడిగా జరిగిన కల్తీ మద్యం సరఫరా మూలాలన్నీ ఇబ్రహీంపట్నంలోనే బయటపడుతున్నాయట. అప్పట్లో కరోనా మీదకు నెట్టేసిన పలు మరణాల్లో ఇక్కడ తయారైన కల్తీ మద్యం తాగి మరణించిన కేసులు కూడా చాలా ఉన్నాయనే అనుమానాలు అయితే బలపడుతున్నాయి. ఇది ఆంధ్రజ్యోతి చెబుతుంది. మరి నిజంగా అన్ని అనుమానాలు ఉన్నాయి అని. గత ఎన్నికల సమయంలో ఇదే మద్యం ఆర్టీసీ కార్గోల ద్వారా రాష్ట్రమంతా పారించినట్టు సందేహాలు కూడా వ్యక్తం అవుతున్నాయట. నకిలీ మద్యం కేసులో ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావు ఆనాడు అధికారం అండగా కల్తీ మద్యాన్ని బెల్ట్ షాపుల్ని లక్ష్యంగా చేసుకుని సరఫరా చేసినట్లు తెలుస్తోందట. వైసీపీ మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్టు నేపథ్యంలో ఈ విషయాలు ఒక్కొక్కట బయటకు వచ్చేస్తున్నాయట. జోగి రమేష్ సలహాతోనే వైసీపీ హయాంలో ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యం తయారీని తాము ప్రారంభించామని అద్దేపల్లి సోదరులు విచారణలో తెలిపారట. తమ దందాకు వీరు బెల్ట్ షాపులను అప్పట్లో ఎంచుకున్నారు. నిజానికి బెల్ట్ షాపుల తాట తీసామని ఆనాడు చెప్పుకున్న వైసీపీ ప్రభుత్వ హయాంలో ఊరుకో బెల్ట్ షాప్ నడిచింది. ఈ బెల్ట్ షాపుల నుంచి నకిలీ మద్యాన్ని కొనుగోలు చేసి సేవించిన వారిలో చాలామంది మృత్యువాత పడేవారు, దీర్ఘకాలిక రోగాలకు గురయ్యేవారు. నాడు కల్తీ మద్యం తాగి ఒక్క ఉమ్మడి కృష్ణా జిల్లాలోనే పెద్ద ఎత్తున మరణించారు. వీటిలో బయటకు వచ్చిన ఉదంతాలు కొన్నే. కల్తీ మద్యం కారణంగా కార్డియాక్ అరెస్టులతో చనిపోయిన వారు ఎక్కువగా ఉన్నారు. అది కరోనా సమయం కావడంతో ఆ మహమ్మారి వచ్చిపోయాక శరీరంలోని వివిధ భాగాలపై ప్రభావం చూపిస్తుందన్న ప్రచారం బాగా జరిగింది. ఈ నేపథ్యంలో ఎందుకు చనిపోతున్నారో కూడా తెలియని పరిస్థితి నెలకొంది. సరిగ్గా ఇదే సమయంలో కల్తీ మద్యాన్ని అందుబాటులోకి తీసుకురావడంతో అది తాగిన వారు మృత్యువాత పడ్డారు. అయితే లాక్డౌన్ కారణంగా అప్పట్లో కల్తీ మద్యం తయారీకి అవసరమైన కొన్ని రసాయనాల దిగుమతికి వీలు కాలేదు. దీంతో అందుబాటులోకి స్పిరిట్ని బాటిల్లో నింపి రంగు కలిపి వాటిని బెల్ట్ షాపులకు తరలించినట్లు తెలుస్తోంది. ఈ మద్యం తాగిన వారు ఎక్కువ సంఖ్యలో మృతి చెందారు. ఇబ్రహీంపట్నం కేంద్రంగా తయారై సరఫరా అయిన కల్తీ మద్యం తాగి వీరంతా చనిపోతున్నారనే విషయం 5-6 నెలల వరకు కూడా బయటికి రాలేదు. ఆకస్మిక మరణాలతో వారి కుటుంబ సభ్యులకు మొదట అనుమానం వచ్చింది. ఈ క్రమంలో అసలు గుట్టు వెలుగులోకి వచ్చింది. గత ఎన్నికల సమయంలో కూడా కల్తీ మద్యాన్ని పెద్ద ఎత్తున పంపిణీ చేసినట్లుగా తెలుస్తోంది. ఎన్నికల సమయంలో కూడా కల్తీ మద్యం తాగి చనిపోయిన ఉదంతాలు వెలుగులోకి వచ్చాయి. ఇది కంప్లీట్గా ఒక ఏమంటారు దాన్ని, కుకింగ్ స్టోరీ అంతే. ఇది నిజంగా ఎవరైనా ముందుకొచ్చి కంప్లైంట్ చేస్తే, ఏదైనా నిర్ధారణ జరిగితే, Jagan వల్ల Jagan హయాంలో కల్తీ మద్యం బెల్ట్ షాపుల్లో అమ్మించారు అనేది కనుక నిర్ధారణ అయితే అప్పుడు చెప్పాలి. కాకపోతే ఏంటంటే ఏదో ఒక బురద జల్లేయాలి కాబట్టి జల్లేయడం అనేది కామన్. ఇంకా ఆ బురద తుడుచుకునే పనిలోనే ఉండాలి ఇంకో 3 ఏళ్ళు వైసీపీ.